Hello friends, welcome back to my channel. మనం ఈరోజు బెండకాయ కర్రీ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఏ విధంగా చేసుకుందామో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని వన్ కప్ ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. అంటే ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకోండి వన్ కప్పు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత బెండకాయ ముక్కలు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను నేను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, బెండకాయలు యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకోండి. తర్వాత పావు టే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. బాగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ చేసుకొని మూత పెట్టుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. బాగా మగ్గిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి, లేదంటే కింద మాడిపోతున్నాయి ఫ్రెండ్స్. తర్వాత వన్ టమాటా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు టమాటా అవసరం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు friends. One cup one tablespoon కారం పొడి కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, యాడ్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ చేసుకొని మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి మూత తీసి చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉడుకుతుందో చూడండి. ఈ విధంగా బాగా ఉడకాలి. తర్వాత ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ చేసుకోండి. తర్వాత ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మూత పెట్టి ఉంచిన తర్వాత మన బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye friends.